హాయ్, హలో, నమస్తే. మనం ఆఫీస్ టైం అయిపోతే మార్నింగ్ బయటికి వెళ్ళే ముందు వెదర్ అప్డేట్ అనేది తెలుసుకుంటూ ఉంటారు. ఫోన్లో చెక్ చేసుకుంటూ ఉంటారు కొంతమంది. ఎవరికి ఏ సోర్స్ అయితే ఉందో ఆ సోర్స్ ద్వారా తెలుసుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు చాలా పాపులర్ అయిన వ్యక్తి ఒకరు ఉన్నారు ఇక్కడ. ఆయనే Telangana weatherman. Office start అవుతుంటే ఒక్కసారి ఆ telangana weatherman అప్డేట్ తెలుసుకుంటే కనుక పర్ఫెక్ట్గా ప్రెడిక్షన్ అనేది జరుగుతుంది. వర్షం పడుతుందా లేదా పడట్లేదా, ఎండ ఉంటుందా ఏంటన్నది ఫుల్ క్లారిటీగా ఆయన తెలియజేస్తున్నారు. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. ఒకసారి క్లియర్గా ఈ వెదర్ కండిషన్స్ ఎలా ఉంటాయి, అసలు ఎలా ప్రెడిక్ట్ చేస్తారన్నది ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. బాలాజీ.
బాలాజీ. బాలాజీ నుంచి మీరు telangana weatherman పేరుగాంచారు.
అవును.
సో ఈ ఈ జర్నీలో అసలు మీ కృషి ఎలా ఉంది, ఎలాగా చేయగలుగుతున్నారు ఇదంతా మీరు?
సో యాక్చువల్లీ ఇది నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రెస్ట్ ఉండే. ఇట్లా మనకి ఒక వర్షం పడుతున్నప్పుడల్లా బాల్కనీ దగ్గరికి వెళ్ళి వర్షం చూడడము, తర్వాత మనకి ఎంత హెవీ రెయిన్ పడుతుంది, తర్వాత విండ్స్ అబ్జర్వ్ చేయడం, ఇట్లా స్కై స్కై వెనకాల చూసి క్లౌడ్స్ ఎట్లా మూవ్ అవుతున్నాయి, ఏ ఏ క్లౌడ్స్ ఫార్మ్ అవుతున్నాయి అట్లా అబ్జర్వ్ చేయడము. సో ఇట్లా నాకు చాలా ఇంట్రెస్ట్ అనేది చిన్నప్పటి నుంచి కలిగింది. ఎప్పుడైతే మనకి కోవిడ్ లాక్డౌన్ వచ్చిందో అప్పుడు చాలా ఫ్రీ టైం ఎక్కువ ఉండే. So different different weather articles అనేవి చదివేటోన్ని, International కానీ National కానీ ఏదైతే జర్నల్ పేపర్స్ రాశారో అవన్నీ చదువుకునేవాడిని. సో అట్లా మనకి నాలెడ్జ్ అనేది బాగా గెయిన్ చేశాను. తర్వాత ఇప్పుడు ఈ గెయిన్ చేసిన నాలెడ్జ్ని ప్రజలకు ఎట్లా ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను ట్వంటీ ట్వంటీ అక్టోబర్లో ఇలా telangana weatherman ఒక పేజ్ స్టార్ట్ చేశాను. అప్పుడే మనకి హైదరాబాద్లో విపరీతమైన వరదలు రావడం వల్ల నేను రెగ్యులర్గా అప్డేట్స్ ఇవ్వడం వల్ల ఫాలోయింగ్ అనేది పెరిగింది. ఇంకా అక్కడ నుంచి ప్రతిసారి మనకి ఎప్పుడైతే వెదర్ వెదర్ అనేది చాలా సివియర్గా ఉందనుకోండి, వర్షాలు ఎక్కువ ఉందనుకోండి, లేకపోతే ఎండాకాలంలో హీట్ వేవ్స్ వడగాల్పులు ఉన్నాయనుకోండి, లేకపోతే చలికాలంలో మనకి ఫాగీ కండిషన్స్ కానీ ఇట్లాంటి సివియర్ వెదర్ ఈవెంట్స్ ఉన్నప్పుడు నేను రెగ్యులర్గా అప్డేట్స్ పెడుతూ ఉండడం వల్ల ఇప్పటిదాకా నాకు మంచి ఫాలోయింగ్ అనేది వచ్చింది.
ఒకసారి అసలు మీరు ఈ ప్రెడిక్షన్ ఎలా చేస్తారు, ఈ శాటిలైట్ ఇమేజెస్ కానీ టోటల్ ఒకసారి మాకు చూపించగలుగుతారా?
Yeah sure. So actually this is the satellite image అనమాట. సో ఇక్కడ మనకి కనిపిస్తున్న రెడ్ బ్యాండ్స్ అనేవి these are the deep convective clouds. So ఈ డీప్ కన్వెక్టివ్ క్లౌడ్స్ ఏంటంటే మనకి థండర్ స్టార్మ్స్ కానీ రెయిన్స్ కానీ ఎక్కువగా ఉంటాయి మనకి. సో ఇక్కడ మనకి మనకి ఇక్కడ కలర్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఏదైతే మనకి రెడ్ కలర్ ఉందో దాని యొక్క రిఫ్లెక్టివిటీ అనేది ఎక్కువగా ఉందని అర్థం. తర్వాత ఇక్కడ మనకి బ్లూ కలర్లో ఏదైతే ఉందో కనుక మనకు అంత రిఫ్లెక్టివిటీ లేదని అర్థం. సో ఇక్కడ మనకి శాటిలైట్ ఇమేజ్లో చూసుకున్నట్టయితే ఇక్కడ కరెంట్లీ హెవీ స్టార్మ్స్ అనేవి నార్త్ ఏపీ కోస్ట్లో మనకి సివియర్గా కనిపిస్తున్నాయి. మెయిన్లీ అరౌండ్ విశాఖపట్నం కానీ ఉత్తరాంధ్ర కానీ హెవీగా కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో కమింగ్ టు ఇండియాలో తీసుకున్నట్టయితే మనకి అక్కడక్కడ స్కాటర్డ్గా హెవీ రెయిన్స్ అనేవి కనిపిస్తున్నాయి. అంటే మనకి మహారాష్ట్ర కానీ ఛత్తీస్గఢ్ కానీ ఈ ఏరియాస్లో మనకి ఇక్కడ క్లౌడ్స్ అనేవి క్లియర్గా కనిపిస్తున్నాయి. అండ్ తర్వాత ఇంకొక థండర్ స్టార్మ్ అనేది మనకి వెస్ట్ బెంగాల్ సైడ్ ఈ ఏరియాస్లో కనిపిస్తుంది. సో మెయిన్లీ మనకి ఏదైతే ఈ రిఫ్లెక్టివిటీ ఉంటుంది, అంటే రెడ్ కలర్ కానీ కలర్ కాంబినేషన్స్ అనేవి మనకి దీన్ని బట్టి మనము చెక్ చేస్తుంటాం. అండ్ తర్వాత వచ్చేటప్పటికి ఈ ఖాళీ ఏరియాస్లో ఏవైతే ఉంటాయి, అంటే మనకి ఈ ఎంటీ ఏరియాస్లో మనం చూస్తున్నాం కదా, ఈ ఏరియాస్లో పెద్దగా మనకి వర్షాలు లేకుండా నార్మల్గా పీస్ వెదర్ లాగా ఉందని మనము కంక్లూజన్ అనేది డ్రా చేయొచ్చు. So this is the basic understanding like how to read the satellite images and all. So and ఇక్కడ మనకి చూసుకున్నట్టయితే కొంచెం వైట్ కలర్స్ ఉంది కదా, so white colours is nothing but కొంచెం క్లౌడీ కండిషన్స్ అనేవి ఉంటాయి, కానీ మనకి వర్షం అనేది మన మరీ అంత హెవీగా ఉండదు. మేబీ ఒక పాసింగ్ షవర్ లాగా ఉండొచ్చేమో, కానీ just it be like cloudy conditions, overcast లాగా ఉంటుంది మనకి.
అంటే దేంట్లో చూస్?
So this rapid I M D site, I M D ISRO ISRO వాళ్ళు చూపించిన సైట్ ఇది. ఈ ఇస్రో కంబైన్డ్ విత్ ఐఎండి ఏదైతే వాళ్ళు కొలాబరేషన్తో ఉన్నది ఉన్నారో, సో ఇస్రో వాళ్ళ శాటిలైట్స్ రిలీజ్ చేసిన శాటిలైట్ ఇమేజెస్ అనేవి వీళ్ళకి పంపించి వీళ్ళు ఇంకొంచెము దాన్ని ఫిల్టర్ చేసి they will be providing more information. ఇక్కడ మనకి పారామీటర్స్ అనేవి ఉంటాయి. సో దీన్ని మనము చెక్ చేసుకుని డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ అనేవి అబ్జర్వ్ చేసుకోవాలి. సో కాంపోజిట్ కానీ కలరైజ్ కానీ, అంటే మనకి this some I R type of imagery, కొన్ని మనకు ఉంటాయి విజిబుల్ ఇమేజరీ అని, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఇమేజెస్ అని ఉంటాయి. సో మనం ఇవన్నీ అబ్జర్వ్ చేస్తూ we can track this and we can observe like how the weather patterns are evolving. మనకి ఇది ఒకేసారి అర్థమైపోదు, బట్ ఒక మాన్సూన్ సీజన్ మొత్తం మనకి రెగ్యులర్గా ట్రాక్ చేస్తూ ఉంటే మనకి కొంచెం దీని మీద ఐడియా అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అసలు వర్షం పడుతుందా లేదా అనేది ఎలా తెలుసుకుంటారు? అంత పర్ఫెక్ట్గా ఎలా తెలుస్తుంది మీకు?
సో జనరల్లీ వర్షం అనేది మనకి టూ టైప్స్ ఆఫ్ అనాలిసిస్ అనేది చెక్ చేస్తుంటాము.
Okay.
So first thing is the ground analysis. So ground analysis is nothing but looking at the clouds, how the clouds are moving, how fast the clouds are forming. And తర్వాత మనకి లోకలైజ్ కండిషన్స్, అంటే ఇప్పుడున్న టెంపరేచర్, హ్యూమిడిటీ, తర్వాత సాచురేషన్ లెవెల్స్కి, డ్యూ పాయింట్ టెంపరేచర్స్కి మనకి రెయిన్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయా లేవా, ఇట్లా మనం లోకల్గా గ్రౌండ్ అనాలిసిస్ అనేది చేస్తాం. Thereafter will be studying the model outputs. అంటే there will be different different models given by different different countries, like G F S అని, ఈసీఎండబ్ల్యూఎఫ్ అని, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేవి వాళ్ళు ప్రొ ప్రొవైడ్ చేస్తారు. So I will be studying that models.
okay.
Okay, వాళ్ళ మోడల్ అవుట్పుట్లో మనకి ఇట్లా వర్షం పడే ఛాన్సెస్ ఉన్నాయి, ఇంత సివియారిటీ ఆఫ్ the conditions ఎట్లుంది, అంటే కన్వర్జెన్స్ ఎట్లుంది, డైవర్జెన్స్ ఎట్లుంది, రియల్లీ ఫేవరబుల్ కండిషన్స్ ఉన్నాయా లేవా, ఇవన్నీ స్టడీ చేశాక will be checking the satellite images. Okay, మనకి ఇప్పుడు మనకి ఉన్న ఎనాలిసిస్ ప్రకారము ఇక్కడ ఫార్మ్ అవుతుందా లేదా, మనకి ఆన్ డా ఆన్ డాట్ ఉందా లేదా అని చెక్ చేసుకొని మేము ఇట్లా అనాలిసిస్ చేసుకొని మేము అప్డేట్స్ అనేవి పెడుతుంటాము.
ఓకే, మీరు ఏం చదువుకుంటున్నారు ఇప్పుడు?
సో నేను ఇప్పుడు యాక్చువల్లీ బీటెక్ ఫోర్త్ ఇయర్ చదువుతున్నాను. I'm civil engineering field.
Civil engineering field.
Yes.
మరి సివిల్ ఇంజనీరింగ్ ఫీల్డ్ అయ్యి ఉండి ఈ వెదర్ అప్డేట్స్ ఇది ఎలా నేర్చుకున్నారు? అసలు మీ గోల్ ఏంటి?
సో యాక్చువల్లీ మేము ఈ వెదర్ అప్డేట్స్ అనేవి ఇంటర్ సెకండ్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశాను. సో ఎప్పుడైతే మనకి లాక్డౌన్ పీరియడ్ ఉందో అప్పుడు చాలా ఫ్రీ టైం దొరకడం వల్ల I will be I'm giving updates like continuously.
Okay.
So relative floods కానీ థండర్ స్టార్మ్స్ కానీ ఎట్లుండో. తర్వాత ఎప్పుడైతే మాకు ఎంసెట్ కౌన్సిలింగ్ ఇవన్నీ అయిందో సివిల్ ఇంజనీరింగ్కి ఎట్లా జ- వచ్చాను. తర్వాత నుంచి ఇంకా దీన్ని కంటిన్యూ చేద్దాం, because civil ఇంజనీరింగ్కి దీనికి కొంచెం రిలేషన్ అనేది ఉంటుంది. Because environmental కానీ, తర్వాత హైడ్రాలజీ కానీ, వాటర్ రిసోర్సెస్ కానీ, ఇట్లా కొంచెం రిలేషన్ అనేది ఉంటుంది. సో కొంచెం మొత్తం కాకపోయినా there is some kind of relation between civil engineering and weather point of view. So ఇట్లా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండడం వల్ల so I'm giving updates like even in the civil engineering field also.
Okay, రీసెంట్గా అమెరికా వెళ్ళి వచ్చారు కదా?
ఎస్.
సో అక్కడ వెదర్ కండిషన్స్కి మన ఇండియాలో వెదర్ కండిషన్స్కి తేడా ఎలా ఉంటుంది? సో ఆ, మీరు ఏ విధంగా ప్రిడిక్ట్ చేస్తారు, కంపేర్ చేస్తారు యాక్చువల్ అక్కడ ఇక్కడికి?
So actually American weather it's completely mid tra sub tropical kind of weather. అంటే వాళ్ళు టెంపరేట్ జోన్లో ఉంటారు కాబట్టి అక్కడ వెదర్ అనేది ర్యాపిడ్లీ చేంజ్ అవుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ కంప్లీట్ క్లియర్ స్కై ఉందనుకోండి, లేకపోతే ఇవాళ కంప్లీట్ కోల్డ్ వెదర్ ఉందనుకోండి, రేపు సడన్గా హాట్ అయిపోద్ది, లేకపోతే రేపు సడన్గా వర్షం పడిపోద్ది. So there will be rapid transition in weather events. So so sudden changes అనేవి ఉంటూ ఉంటాయి. So because temperate regions are known for it. Temperate రీజన్స్లో ఎప్పుడైతే మనకి ఆర్క్టిక్ సర్కిల్ దగ్గరికి వెళ్తూ ఉంటామో ఆ ఏరియాస్లో ఎప్పుడు ఇట్లా సడన్ వేరియేషన్స్ అనేవి మనం చూస్తూ ఉంటాము. So that's very common. And com coming to our India, so మన ఏరియాలో the the weather is come somewhat stable stable manner. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఒక వెదర్ ఉంది, for example thirty two degrees ఉందనుకోండి, రేపు అరౌండ్ థర్టీ వన్ లేదా అరౌండ్ థర్టీ ఫోర్ లేదా around twenty eight twenty nine, అంత ఆ, ఒక టూ త్రీ డిగ్రీస్ వేరియేషన్ ఉంటుంది. కానీ అమెరికాలో లాగా ఒక సెవెన్ డిగ్రీస్ వేరియేషను లేకపోతే టెన్ డిగ్రీస్ వేరియేషను అంత హ్యూజ్ వేరియేషన్ అయితే మనకి ఇండియాలో ఉండదు. బట్ స్టిల్ మనకి ఇండియన్ వెదర్ కొంచెం difficult to predict because hardly equatorial cell అనేది ఉంటుంది, that is very much unstable.
Okay
So thunderstorms అనేవి ఉంటాయి. దాని యొక్క మూమెంట్ అనేది ఈక్వే ఈక్వేటర్ రీజన్స్ అంటే మన ట్రాపికల్ రీజన్ ఇండియాలో ప్రిడిక్ట్ చేయడం is not going to be that easy. But however యూఎస్లో మిడ్ ట్రాపికల్ వెదర్ ఉండడం వల్ల ఆ టెంపరేట్ జోన్ నుంచి వచ్చే మెడిటేరియన్ సైక్లోన్స్ కానీ, తర్వాత ఇట్లా వెస్టర్న్ డిస్టర్బెన్స్ కానీ ఇట్లా ఉండడం వల్ల U S weather is somewhat better and also somewhat easier to predict.
Okay, next వచ్చి బెల్ట్ అటు నుంచి ఇటు వెళ్తుంటే అంటే మేఘాలు ఇప్పుడు ఎక్కడో లింగంపల్లి స్టార్ట్ అవుతుంది, అటు నుంచి దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్ నుంచి స్టార్ట్ అవుతాయి.
Yes yes yes
so అవన్నీ ఒక చోటకి వేరే ప్రాంతాలకు వెళ్ళేటప్పటికి ఒకేలా ఉంటాయా? వర్షపాతం ఎలా ఉంటుంది? ఆ, ఒకే ఒకే విధంగా ఉంటుంది కదా. ఇప్పుడు సిటీ అంతా కూడా ఎక్కడ పడితే ఒక వర్షం కురుస్తుంది, ఒక చోట వర్షం కురవదు.
yes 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 yes
so ఇది ఎలా చెప్పగలరు మీరు?
సో యాక్చువల్లీ దీన్ని మనకి we have two kinds of tools to predict this kind of things. So first thing is the wind directions. ఆ విండ్ డైరెక్షన్స్ తర్వాత శాటిలైట్ ఇమేజరీ. అంటే మనకు ఒక క్లౌడ్ అనేది ఫార్మ్ అయింది అనుకోండి, మన ఇస్రో కానీ నాసా కానీ ఇట్లాంటి different different resolution satellite images అని ప్రొడ్యూస్ చేస్తారు.
ఓకే.
Because మనకి శాటిలైట్స్లోనే చాలా టైప్స్ ఆఫ్ శాటిలైట్స్ ఉంటాయి. ఐఆర్ శాటిలైట్ ఇమేజ్ అని, విజిబుల్ శాటిలైట్ ఇమేజ్ అని, తర్వాత దానిలో ఉన్న ఫిల్టర్స్ యాడ్ చేసి ఇంకొన్ని డిఫరెంట్ డిఫరెంట్ శాటిలైట్ ఇమేజెస్ అని ప్రొడ్యూస్ ప్రొవైడ్ చేస్తారు. సో ఆ శాటిలైట్ ఇమేజ్ ప్రకారము మన స్టడీ విండ్ అంటే విండ్ విండ్ ప్యాటర్న్ ఎట్లుంది, ఈ రెండింటిని కంబైన్ చేసుకుని ఓకే మనకి ఈ విండ్ ఇట్లా ఉండడం వల్ల, ఈ స్టీరింగ్ ఇట్లా ఉండడం వల్ల ఈ క్లౌడ్ అనేది ఇటు సైడ్ మూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. So that is about the direction. And also coming to intensity, అంటే మనకి ఎంత హెవీగా పడే ఛాన్స్ ఉంటుంది. లేదా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లింగంపల్లిలో హెవీ రెయిన్ ఉంది, ఇది దిల్సుఖ్నగర్కి వచ్చేటప్పుడు వీక్ అయిపోవచ్చు. లేదా ఫర్ ఎగ్జాంపుల్ తెలుసా లింగంపల్లిలో రెయినే లేదు, బట్ సడన్గా ఇక్కడ కూడా ఖైరతాబాద్లో స్టార్మ్ ఫార్మ్ అయిపోయి సడన్గా దిల్సుఖ్నగర్లో హెవీ రెయిన్ పడవచ్చు. సో ఇట్లాంటి ఇంటెన్సిటీ అనేది మేము కన్వర్జెన్స్ ద్వారా ప్రెడిక్ట్ చేస్తాం. సో లోకలైజ్డ్ కన్వర్జెన్స్ అంటే మనకి ఎప్పుడైతే విండ్స్ అనేవి కన్వర్జింగ్ ఉంటాయో, so I will be checking like okay ఈ ఏరియాలో కన్వర్జెన్స్ ఎక్కువ ఉంది, ఈ ఏరియాలో స్టార్మ్స్ అనేవి ఇంటెన్సిఫై అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ మనకి డైవర్జెన్స్ ఉందనుకోండి, అంటే సింకింగ్ ఎయిర్ ఉందనుకోండి, ఓకే ఈ స్టార్మ్ అనేది హెవీగా ఉంది but there will be chance for decrease అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, వీకెన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో హెవీ రెయిన్ కాకుండా ఒక లైట్ మోడరేట్ రెయిన్ ఉండొచ్చు. ఇట్లా మేము అబ్జర్వ్ చేస్తాం. And also nothing to forget, radar is also another important tool. Radar అనేది మనకి డైరెక్షన్ ఆఫ్ బ్యాండ్స్ కానీ, డైరెక్షన్ ఆఫ్ స్టార్మ్స్ కానీ, ఇంటెన్సిటీ ఆఫ్ స్టార్మ్స్ కానీ, ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ పారామీటర్స్ అనేవి చూపిస్తే that's also real very helpful. So satellite images and also radar images and also wind tracker, that is more important.
Okay, next వచ్చి అల్పపీడనం, వాయుగుండం, తుఫాను అంటూ ఉంటారు కదా. సో అసలు అసలు అవంటే ఏంటి, ఎలాగా ఏం ఎలా చేస్తారు మీరు?
సో యాక్చువల్లీ అల్పపీడనం, వాయుగుండం ఇవన్నీ మనము వెదర్ టెర్మినాలజీలో దీన్ని మనకి సినాప్టిక్ స్కేల్ సిస్టమ్స్ అంటాం. అంటే మనకి విండ్ ఇంటెన్సిటీ బట్టి, ప్రెషర్ బట్టి, అంటే ఈ రెండిటి బేసిస్ మీద క్లాసిఫై అనేది చేస్తుంటాం. This was given by I M D and also మనకి యూఎస్లో అయితే నోవా వాళ్ళు క్లాసిఫై అనేది చేస్తారు.
ఓకే,
అంటే జపాన్లో టైఫూన్స్ అంటారు, యూఎస్లో హరికేన్స్ అంటారు, ఇక్కడేమో సైక్లోన్స్ అంటారు. So every each and every country has some different classification.
Yes,
So మన ఇండియాకి వచ్చేటప్పటికి I M D has set some rules regarding that. So ఎక్కువ విండ్ ఉంటే ఎక్కువ తక్కువ ప్రెషర్ ఉంటుంది. సో విండ్ ఎక్కువగా ఉంటే ప్రెషర్ తక్కువగా ఉంటుంది, తక్కువ ప్రెషర్ ఉంటే విండ్ ఎక్కువగా ఉంటుంది. సో ఇట్లా ఇన్వర్స్లీ రిలేటెడ్గా ఉంటుంది. సో ఒక మనం ఆర్డర్ వైజ్ వెళ్తే కనుక, so first thing is trough, అంటే ఉపరితల ద్రోణి. సో ట్రఫ్ అంటే జస్ట్ ఒక విండ్ కన్వర్జెన్స్ అనేవి, డెడ్ విండ్స్ అనేవి ఉండడం, అంటే ఒక లైన్ ఆఫ్ విండ్ డిస్కంటిన్యూటీ అంటారు దీన్నే. సో దానికి మనకు విండ్స్ ఎక్కువగా ఉండకపోయినా కూడా థండర్ స్టార్మ్స్ అనేవి ఉంటూ ఉంటాయి. సో ఉపరితల ద్రోణి, ఉపరితల ఆవర్తనం అని అంటుంటాం. తర్వాత వచ్చేటప్పుడు మనకి లో ప్రెషర్ ఏరియా, దాన్ని మనం అల్పపీడనం అంటాం. ఆ ద్రోణి అనేది ఇంకొంచెం ఇంటెన్సిఫై అయింది అనుకోండి, అంటే ఆ యొక్క సెంటర్కి మనకి ప్రెషర్ కొంచెం డ్రాప్ అయింది అనుకోండి, విండ్ స్పీడ్ అనేది సర్క్యులర్ మోషన్లో మూవ్ అవుతుంటుంది.
Okay,
So that is called as low pressure area. ఇంకా దాని తర్వాత ఇంకా కండిషన్స్ ఫేవరబుల్గా ఉన్నాయనుకోండి, అక్కడ నుంచి మనకి తీవ్ర అల్పపీడనం, వాయుగుండం, తీవ్ర వాయుగుండం, తుఫాను, పెను తుఫాను, తర్వాత ఇట్లా మనకి ఇంగ్లీష్లో అయితే మనకి cyclone, very severe cyclone, extremely severe cyclone, super cyclone. So super cyclone అనేది అన్నిటికంటే strongest cyclone. So around two hundred K M P H కంటే ఎక్కువ విండ్ స్పీడ్ ఉంటుంది. అండ్ ప్రెషర్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. Around nine hundred to nine ten milli bars రేంజ్లో ఉంటుంది మనకి ప్రెషర్. సో విండ్ స్పీడ్ బట్టి, ప్రెషర్ బట్టి మనం ఈ క్లాసిఫై అనేది చేస్తుంటాం.
సో ఈ శాటిలైట్ ఇమేజెస్ అన్నీ ఉంటాయి కదా, వాటిని ఎలా రీడ్ చేస్తారు మీరు?
సో జనరల్లీ మనకి శాటిలైట్ ఇమేజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ క్లౌడ్ అనేది చూపిస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక థండర్స్టార్మ్ స్ట్రక్చర్ తీసుకున్నారనుకోండి, ఒక యాన్విల్ అనేది ఒకటి ఉంటుంది, ఒక కోర్ అనేది ఒకటి ఉంటుంది, తర్వాత ఒక ముందర ఒక గస్ట్ ఫ్రంట్ అనేది ఒకటి ఉంటుంది. So gust front is nothing but initial కండిషన్స్లో మనకి ఏదైతే ఒక విండ్ బ్లో అవుతుంది, అంటే వర్షం పడే ముందర కొంచెం విండ్ అనేది బ్లో అవుతుంటుంది. సో ఆ విండ్ బ్లో అయ్యే దాన్ని మనం గస్ట్ ఫ్రంట్ అంటాం. దాని తర్వాత ఒక కోర్ బ్యాండ్ అనేది ఫార్మ్ అవుతుంది. అంటే for example it will be like కొంచెం ఇట్లా స్ట్రైట్గా వచ్చి ఇంకొంచెం పైకి వెళ్ళి ఇంకొంచెం తగ్గి ఇట్లా వస్తుంది. So that is a typical cross section of a thunderstorm. So ఆ థండర్ స్టామ్లో మనకి శాటిలైట్ ఇమేజ్ ద్వారా ఎట్లా చదవాలంటే ఒక యాన్విల్ ఉంటుంది. Anvil is nothing but the outflow of the thunderstorm. అంటే లాస్ట్ మన రెమినెంట్స్ ఏవైతే ఉంటాయో దాన్ని మనం యాన్విల్ అంటాం. అది మనకి అప్పర్ లెవెల్ విండ్స్ బట్టి మనకి ఇట్లా జరుగుతూ ఉంటుంది. తర్వాత ఏంటంటే మనకి డ్రిజిల్ బ్యాండ్స్, అంటే ఆ యాన్విల్ కొంచెం ఇంకొంచెం ముందరికి వెళ్తే డ్రిజిల్స్, లైట్ రెయిన్స్ అలా దాన్ని మనం స్ట్రాటిఫైడ్ క్లౌడ్స్ అంటాం. ఇంకొంచెం ముందరికి వెళ్తే మోడరేట్ రెయిన్ అనేది ఉంటుంది. ఇంకొంచెం ముందరికి వెళ్తే హెవీ రెయిన్ ఉంటుంది. హెవీ రెయిన్ ఎప్పుడు ఉంటుందంటే మనకి అప్ లోవర్ లెవెల్ నుంచి అప్పర్ లెవెల్ వరకు క్లౌడ్ థిక్నెస్ అనేది చాలా స్ట్రాంగ్ ఉందనుకోండి, అప్పుడు మనకి హెవీ రెయిన్ అనేది ఉంటుంది. తర్వాత కొన్నిసార్లు అది మనకి శాటిలైట్లో thickness of the cloud, cloud top temperature C T T అనే ఒక పారామీటర్ ఉంటుంది. అది మనకి ఆ టెంపరేచర్ ఎంత ఉందంటే మైనస్ నైంటీ డిగ్రీస్ ఉందా, లేకపోతే మైనస్ ఎయిటీ డిగ్రీస్ ఉందా, మైనస్ ఫిఫ్టీ డిగ్రీస్ ఉందా. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టెంపరేచర్స్ బట్టి ఓకే ఈ క్లౌడ్ టాప్ టెంపరేచర్ ఇంత ఉంటే ఇంత సివియర్గా వర్షం పడవచ్చు. క్లౌడ్ టెంపరే టెంపరేచర్ అంటే minus around minus twenty minus forty ఉందనుకోండి, okay light rain, moderate rain అట్లా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఇట్లా మనకి సిటీటీ అని ఒక పారామీటర్ ఉంటుంది శాటిలైట్ ఇమేజెస్ చదవడానికి. సో ఇట్లా మేము శాటిలైట్ ఇమేజెస్ చదివి will be predicting the thunderstorms and rains.
Ex Nino La Nina, so అసలు ఏంటిది ఏంటి?
సో యాక్చువల్లీ దీన్ని మనము ఎన్సో అంటాం. ఈ రెండింటిని ఎల్నీనో కానీ లానీనియా కానీ దీని రెండింటిని కలిపి మనం ఎన్సో అంటాం. అంటే ఎల్నీనో సదర్న్ ఆసిలేషన్. అంటే ఇది మనకి జనరల్లీ పెసిఫిక్ ఓషన్లో మనకి సంభవిస్తూ ఉంటుంది. ఎందుకు అవుతుందంటే generally because of the oceanic Kelvin waves. Kelvin waves అంటే మనకి ఎనర్జీ ట్రాన్స్ఫర్ అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఓషన్స్ are all అక్కడే ఉండిపోదు ఓషన్ అనేది. సో దానిలో కరెంట్స్ అనేవి ఉంటాయి. సో దానిలో హీట్ ట్రాన్స్ఫర్ అనేది ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి, ఇంకో దగ్గర నుంచి ఇంకో దగ్గరికి, it will be dynamic pattern. So అప్పుడు ఏమవుతుందంటే ఈస్టర్న్ పెసిఫిక్ ఓషన్లో మనకి ఎప్పుడైతే కూల్ టెంపరేచర్స్ ఉంటాయో, అంటే ఈస్టర్న్ పెసిఫిక్ సైడ్ మనకి ఎప్పుడైతే కూల్ టెంపరేచర్స్ ఉంటాయో, వెస్ట్ పెసిఫిక్ సైడ్ ఎప్పుడైతే మనకి వామ్ టెంపరేచర్స్ ఉంటాయో దాన్ని మనం లానీనా అంటాం. అంటే వెస్ట్ పెసిఫిక్ ఓషన్లో మనకి ఎప్పుడైతే వామ్ ఉంటుందో, వామ్నెస్ ఉంటుందో, కన్వెక్షన్ అనేది ఎక్కువ ఉంటుంది, స్టార్మ్స్ అనేవి ఎక్కువ ప్రొడ్యూస్ అవుతాయి. ఆ స్టార్మ్స్ అనేవి భారతదేశం సైడ్ మూవ్ అవుతాయి. సో ఇట్లా మనకి లానీనా కండిషన్స్లో మనకి ఈస్టర్న్ పెసిఫిక్ ఓషన్లో కూల్గా ఉండడం వల్ల, వెస్ట్ పెసిఫిక్ ఓషన్లో హాట్గా ఉండడం వల్ల కన్వెక్షన్ ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యి మనకి ట్రేడ్ విండ్స్, అంటే మనకి వర్షాలు కాజ్ అవ్వడానికి main reason is trade winds. So ఆ ట్రేడ్ విండ్స్ అనేవి బలపడడం వల్ల మనకి ఎక్కువగా వర్షాలు అనేవి పడుతుంటాయి.
Completely reverse is El Nino. El Nino ఏంటంటే మనకి ఈస్టర్న్ పెసిఫిక్ అంటే సౌత్ అమెరికా కానీ మెక్సికో కానీ ఈ ఏరియాస్లో, పెరు కోస్ట్ కానీ ఈ ఈ ఏరియాస్లో మనకి వార్మింగ్ అనేది జరుగుతుంది. లానినా అయితే కూలింగ్ అవుతుంది, ఎల్నినో అయితే వార్మింగ్ అవుతుంది. సో ఆ వార్మింగ్ అవ్వడం వల్ల ఏమవుద్ది మనకి అక్కడ థండర్ స్టార్మ్స్ అనేవి ఫార్మ్ అవుతాయి. అంటే ఎక్కడైతే మనకి ఈ వెస్టర్న్ పెసిఫిక్ ఓషన్లో కాకుండా రివర్స్ అవుతుంటుంది. సో మన సైడ్ నుంచి వాళ్ళ సైడ్ వర్షాలు షిఫ్ట్ అయిపోతాయి.
ఓకే
అందుకని ఎల్నినో కండిషన్స్లో మనకి ట్రేడ్ విండ్స్ అంటే మనకి చెప్పాక ముందు ట్రేడ్ విండ్స్ అనేవి మెయిన్ ఇంపార్టెంట్ అని. సో ఆ ట్రేడ్ విండ్స్ అనేవి మనకి కొంచెం తక్కువ స్ట్రెంగ్త్ ఉంటుంది. సో అందుకని మనకి ఎల్నినో కండిషన్స్ ఉన్నప్పుడు ఎక్కువగా వర్షాలు పడవు, కొంచెం ఎండలు ఎక్కువగా ఉంటాయి, సప్రెస్డ్ కండిషన్స్ అనేవి ఉంటాయి.
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు రైతులకి ముఖ్యంగా మీరు చెప్పే ప్రెడిక్షన్ కానీ ఎలా ఉపయోగపడుతుంది?
సో రైతులకి మనకి mainly during the rainy season ఎప్పుడైతే ఫస్ట్ స్టార్టింగ్ ఫ్రమ్ నాట్లు వేయడం కానీ, తర్వాత పొలం దున్నడం కానీ, ఇలాంటి సిచ్యువేషన్లో సాయిల్ మాయిశ్చర్ కంటెంట్ అనేది ఒక very important parameter. So because ఎప్పుడైతే మనకి సమ్మర్ సీజన్ ఉంటుందో అప్పుడు చాలా డ్రైనెస్ కండిషన్స్ అనేవి ఉంటాయి. ఆ తొలకరి వానల కోసం రైతులు చాలా ఎదురు చూస్తుంటారు. సో ఆ ఒక విత్తనం వేసి అది మొలకెత్తాలంటే కొంచెమైనా మాయిశ్చర్ అనేది ఉండాలి. ఆ మాయిశ్చర్ ఎక్కడ వస్తుంది మనకి? ఎప్పుడైతే ఆ తొలకరి జల్లు పడుతుందో. సో ఎప్పుడైతే ఆ ఆ యొక్క ఆన్సెట్ ఆఫ్ మాన్సూన్ అంటాం దాన్ని, ఆ ఆన్సెట్ ఆఫ్ మాన్సూన్ మనకి ఎంత స్ట్రాంగ్గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి, ఎంత హెవీ రెయిన్ పడే ఛాన్సెస్ ఉంటాయి, మనకి సాయిల్ మాయిశ్చర్ అనేది ఇంప్రూవ్ అవుతుందా లేదా, ఇవన్నీ మేము సెట్ చేసుకుని మేము ప్రెడిక్షన్స్ అనేవి ఇస్తాం. సో that okay ఈ ఆన్సెట్ ఆఫ్ మాన్సూన్ స్ట్రాంగ్ ఉంటుంది, so you can sow the seeds, మీరు విత్తనాలు నాటండి, ఇదే ఈ టైంలో ఈ టైం ఫ్రేమ్లో మీకు మంచి వచ్చే ఛా క్రాప్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత ఇది మెయిన్ మనకి జూన్ నెలలో మేము కాన్సన్ట్రేట్ చేస్తుంటాం. తర్వాత ఎప్పుడైతే మనకి కోర్ మాన్సూన్ సీజన్ ఉంటుంది అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ నెలల్లో ఏంటంటే మనకి వాటర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ you take rice కానీ వీట్ కానీ ఏదైతే ఉంటుందో దానికి వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉండాలి. So generally crop water requirements అనే ఒక టాపిక్ ఉంటుంది మాకు సివిల్లో, so that's related to that. So ఎప్పుడైతే మనకి వాటర్ వాటర్ కంటెంట్ అంటే అధిక వర్షపాతం ఉందనుకోండి, అప్పుడు మనకి రైస్ కానీ ఇలాంటి పంటలు పండించడానికి యూజ్ అవుతుంది. సో అది మేము ప్రెడిక్ట్ చేస్తాం. అంటే ఓకే ఇంత వర్షం పడితే మనకి ఇంత వర్ష డెప్త్ ఆఫ్ వాటర్ అనేది ఉండే ఛాన్స్ ఉంటుంది. సో ఇంత మనకి బెటర్ క్రాప్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఉత్పత్తి ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది అని మేము ఇట్లా రైతులకు కూడా సలహాలు ఇస్తాం. తర్వాత వచ్చేటప్పుడు మనకి విత్డ్రావల్ ఫేస్ అంటే పంట కోస్తుంటారు కదా, సో అప్పుడు మనకి వర్షాలు పడితే డేంజర్. Because ఎప్పుడైతే మనకి ఎండ్ స్టేజ్లో ఉంటుందో ఆ టైంకి వర్షాలు పడితే ఆ సీడ్స్ అనేవి కుళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత ఆ సీడ్స్ అనేవి మొలకెత్తే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఆల్సో మనకి వీడ్స్ అంటే కలుపు మొక్కలు కానీ ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత ఇన్సెక్టిసైడ్స్ అంటే మనకి పురుగుల పురుగుల అటాక్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో అవి కూడా మేము ప్రెడిక్షన్స్ అనేవి ఇస్తుంటాం. అంటే మనకి ఎండ్ మాన్సూన్ అంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ టైంలో మనకి హెవీ రెయిన్స్ ఉంటే మీ పంట పొలాన్ని జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే మీరు హార్వెస్టింగ్ తొందర చేసేయండి, సో that మీకు మళ్ళీ వర్షం పడితే అది తడిసి తడిసిపోయి ప్రాబ్లం అవ్వకుండా ముందరే హార్వెస్ట్ చేసుకుని బ్యాగ్స్లో పెట్టేసుకుంటే it will be very much better.
Okay.
So అట్లా మేము సీజన్ వైజ్గా mainly during rainy season be focusing. And sometimes మనకి ఆఫ్ సీజన్లో అంటే డిసెంబర్ నుంచి అరౌండ్ మే టైంలో ఎట్లా అంటే మనకి అన్సీజనల్ రెయిన్స్ అనేవి పడుతుంటాయి. సో మనకి వడగళ్ళ వాన mainly during March, April, May ఈ టైంలో ఎట్లా అంటే ఆ వడగళ్ళ వాన యొక్క ఫోర్స్ వల్ల ఆ పంటలు అనేవి కింద పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా కూడా మేము ప్రెడిక్షన్స్ అనేవి ఇస్తుంటాం. ఓకే, ఈ ఏరియాలో మనకి హెయిల్ స్టార్మ్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి, సో మీరు ప్రికాషన్స్ తీసుకోండి, మీ పంటలను కాపాడుకోండి, ఇట్లా మేము ప్రిడిక్షన్స్ అనేవి ఇస్తుంటాం.
ఇప్పటివరకు మీరు చెప్పిన ప్రెడిక్షన్ అన్నది ఎప్పుడన్నా రాంగ్ అయిందా? ఆ సిచ్యువేషన్ అన్నది ఎదుర్కొన్నారా మీరు?
Yes, of course, because weather is completely hundred percent యాక్యురేట్గా predict చేస్తామని ఎవరు చెప్పలేం, because we're not God. So the మాకు కొన్ని ఎర్రర్స్ కూడా అయినాయి వెదర్ ప్రెడిక్షన్స్లో, బట్ మేము ఆ ఎర్రర్స్ నుంచి లెర్న్ చేసుకుని ఓకే ఇక్కడ ఎర్రర్ జరిగింది, మేము ఇక్కడ కొంచెం సేవ్ అర్థం చేసుకుని ఓకే ఎక్కడ మిస్టేక్ జరిగింది, ఎక్కడ మనకు అంచనా తప్పింది, దాన్ని మేము అనలైజ్ చేసుకుని ఓకే నెక్స్ట్ టైం ఇట్లా జరగకుండా ఉండడం కోసము మేము ఇంకొంచెం బెటర్ యాక్యురసీతో బెటర్ అనాలిసిస్ చేసి బెటర్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాం ప్రజలకి.